మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు బొమ్మదేవ రత్నకుమారి అండి.
మేడం, మరి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం మొత్తం ఒక సంచలనం సృష్టిస్తూ ఉంది. గత వైసీపీ పాలనలో లడ్డూ కల్తీ జరిగిందని చెప్పి ఆరోపణలు చేస్తే మీరు సిట్టు విచారణలో కూడా కల్తీ జరిగిందని చెప్పి కూడా ఒక నివేదిక వాళ్ళు ప్రకటించడం చూస్తాము. ఎలా చూడొచ్చు అంటారు వైసీపీ పార్టీలో జరగటం? ఒక హిందూ దేవాలయం పట్ల వైసీపీ వాళ్ళ పట్ల అంటే వైసీపీ వాళ్ళకి ఎలాంటి గౌరవం ఉందనుకోవచ్చు అసలు?
ఏమండి, వైసీపీ ప్రభుత్వం అంటేనే కల్తీ ప్రభుత్వం అండి. కోట్లాది మంది మనోభావాలు దెబ్బతీసేటట్టుగా ఏదైతే ఈ తిరుపతి దేవస్థానంలో మనం పవిత్రంగా చూసుకునే దేవాలయంలో మనం ప్రసాదంగా స్వీకరించే లడ్డూని సింథటిక్ రసాయనాలతో కల్తీ అనేది చేయడం అనేది జరిగింది. అది మన కూటమి ప్రభుత్వం నిరూపించడం అనేది జరిగింది. అది కూడా జరగలేదు అని చెప్పి నంగనాచి కౌరులు చెప్పు చెప్పుకుంటూ వైసీపీ ప్రభుత్వం మీడియా ముందు వాళ్ళు మాట్లాడటం కూడా అది సిగ్గుచేటండి. మనం ఎంత పవిత్రంగా చూసే దేవాలయాల మీద ఎన్ని దాడులు జరిగినాయండి. ఆంజనేయ స్వామిని చెయ్యి విరగొడితేనేమో బొమ్మే కదా అని చెప్పి, ఆ అమ్మవారి గుళ్ళో సింహాలు వెండి సింహాలు దా దోపిడీ జరిగితేనేమో సింహాలే కదా అని, ఆ అంతర్వేదిలో రథం దగ్ధం చేస్తేనేమో అదేదో పట్టించుకున్నట్టుగాను, ఆ అదే మామూలుగా జరిగింది అన్నట్టుగా మాట్లాడటం, ఎన్ని ఎన్ని ఘోరాలు జరిగినాయండి వైసీపీ ప్రభుత్వంలో. ప్రజలు నమ్మి పరిపాలన ఇస్తే వీళ్ళు కల్తీ చేసేసి మన మన రాజధానిని నాశనం చేసేసారండి. మన రాజధానిని భ్రష్టు పట్టించేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రజలందరూ ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రతి దాని ప్రతిదీ కల్తీ అనేది లేకుండా రాజధానిని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటమే ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యం అండి.
అంటే ఒక పక్కన వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ అసలు మేము ఎలాంటి కల్తీ జరపలేదు, ఈ chandrababu వచ్చి పంతొమ్మిది నెలల కాలంలో రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేశాడు, అది డైవర్ట్ చేయడానికే ఇది ఒక తన స్వలాభం కోసం ఇలా వాడుకుంటున్నారని చెప్పి వైసీపీ నాయకులు వాదన. మేడం అసలు ఏం చెప్తారు మీరు?
అసలు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చెప్పిందండి? ఒక రాజధాని చాలన్నారు. ఒక రాజధాని మాట మీదే వచ్చారు. ఒక రాజధాని మన అమరావతి అని వచ్చారు. వచ్చాక ఏం చేశారండి? మూడు రాజుల మూడు మూడు రాజధానులు అని పెట్టారు. అక్కడే కల్తీ జరిగింది. ఇంకా వీళ్ళు ఇంకా మా గురించి మాట్లాడడానికి ఏం సరిపోతారండి వాళ్ళు? ఎక్కడ చూసినా కల్తీనే. రాజధాని నిర్మాణం చేస్తానన్నారు, రాజధానికి ఇచ్చిన నిధులన్నీ దుర్వినియోగం చేశారు. వీళ్ళ పరిపాలన ఎక్కడ సరిగ్గా చేశారండి వాళ్ళు చెప్పుకోవడానికి? అది తిరుపతిలో లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి సిట్టు చెప్పడం జరిగింది కదా, అది అది వాస్తవమే కదా, అది మేము చెప్పింది కాదు కదా. అది కోర్టు దాకా వెళ్ళి అది కల్తీ జరిగిందని చెప్పి చెప్పాక అది ఆధారాలన్నీ వచ్చినాయి కదండి. ఇంకా అబద్ధాలు చెప్పడం ఏంటండి వైసీపీ ప్రభుత్వం?
అంటే ఈ రోజున వాళ్ళు చేసే వాదనలు ఏంటంటే మేడం, అసలు మేము ఎలాంటి కల్తీ చేయలేదు, అసలు ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటే తీసుకెళ్లి మా మీద అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఆర్కే రోజా కానీ జోగి రమేష్ గాని వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏమండి, వాళ్ళు ఉన్నప్పుడు ఎన్ని అక్రమాలు చేశారండి? వాళ్ళు ఉన్నప్పుడు ఎంతమందిని ఇబ్బంది పెట్టారు? వాళ్ళు ఏమైనా పరిపాలన సక్రమంగా చేశారా? వాళ్ళు వాళ్ళు ప్రజలు పరిపాలన ఇచ్చినప్పుడు వాళ్ళు రాజధాని అభివృద్ధి కానీ పరిపాలన కానీ చూసుకోకుండా వాళ్ళు కూడా దాడులు చేశారు కదండి. ప్రతి ఒక్కరిని విమర్శించారు కదండి. వాళ్ళు మాత్రం ఏమన్నా న్యాయంగా పరిపాలన చేశారా? ఈ రోజు న్యాయం కోసం నిలబడిన కూటమి గురించి వాళ్ళు మాట్లాడడానికి అర్హత లేదండి. వాళ్ళు మాట్లాడే ఇది లేదు. వాళ్ళు తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఏదైనా మద్యం విషయంలో ఏంటి, దే రాజధాని నిర్మాణం ఏంటి, దేంట్లో వాళ్ళు న్యాయంగా మాట్లాడారండి? ఇసుక దోపిడీ ఏంటి, ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించారండి? వాళ్ళు మాట్లాడడానికి సరిపోరండి.
అంటే ఇక రానున్న సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తానంటున్నారు. మరి మహిళలుగా మీరు సపోర్ట్ చేస్తారా మేడం? మరి
ఏమండి, ఆయన పాదయాత్ర చేసినా ఏం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇక రాను కూడా రాడండి. ఎందుకంటే ప్రజలు అభివృద్ధి కోరుకున్నారు, ఆ అభివృద్ధి మేము ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఇంకా రాడు. ఆయన పాదయాత్ర కాదు, ఏ యాత్ర చేసుకున్నా సరే ఇంకా వైసీపీ ప్రభుత్వం అనేది అధికారంలోకి రాదు.
మేడం మరి కూటమి ప్రభుత్వం వచ్చి పంతొమ్మిది నెలల కాలం అవుతుంది, అసలు ఎలా ఉంది మేడం ఈ పరిపాలనా దక్షత ఎలా ఉంది అసలు?
మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక మంచి మంచి పనులు చేశారండి. ఉచిత బస్సు ఇస్తానన్నారు, శ్రీశక్తి పథకం కింద బస్సు ఇవ్వడం జరిగింది. ఆ తల్లికి వందనం వేస్తానన్నారు, తల్లికి వందనం వేయడం జరిగింది. అలాగే ముందు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్ని రకాలుగా అభివృద్ధి. ఇప్పుడు రాజధాని నిర్మాణానికి కూడా ఆ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావటమే కానీ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు రాజధాని నిర్మాణం కూడా జరుగుతుంది. అదంతా కూటమి ప్రభుత్వం వల్లే. కూటమి ప్రభుత్వం రాబట్టి ఈ సంవత్సరం సంవత్సర కాలంలో వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి ఒకటి నెరవేర్చుకొస్తున్నారు. ఆయన అప్పుల పాలు చేసి ఆంధ్రప్రదేశ్ని ఎక్కడో పడేసిన రాజధాని మళ్ళీ వాళ్ళు దారిలో పెట్టుకుంటా మళ్ళీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చుకుంటా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందండి.
మేడం మరి ఈ రోజున అమరావతి విషయానికి వస్తే అసలు ఎలా అమరావతిలో ఎలా ఉంది మేడం పరిస్థితి? అంటే డెవలప్మెంట్ జరుగుతుందా?
జరుగుతుందండి. అమలా అమరావతిలో రా వైసీపీ ప్రభుత్వం ఏ పనులైతే ఆపేసి కోట్లు పెట్టి అక్కడ నిర్మాణం జరుగుతున్న పనులన్నీ అలా ఆ బిల్డింగ్లన్నీ తుప్పు పట్టేసి ఇనుము పట్టేసి అలా ఎలా వదిలేసినవన్నీ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వం మళ్ళీ దారిలోకి పెట్టి మళ్ళీ వాటి నిర్మాణం అన్ని నిర్మాణం అనేది మళ్ళీ మొదలు పెట్టడం జరిగిందండి. నిర్మాణం బాగా జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వల్ల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందుద్ది. అది ప్రజలందరూ విశ్వసిస్తున్నారు, ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల అండగా ప్రజలకి అండగానే ఉంటుందండి.
మేడం మరి ఈ రోజున క్వాంటమ్ వ్యాలీ ఏదైతే ఎన్డీ కూటమి చెప్పారో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ తీసుకొచ్చి యువతకు ఏ విధంగా జాబ్స్ కావాలి మొత్తం మేము కల్పించే దిశగా ప్రయత్నిస్తామని చెప్పి మాట్లాడారు. ఎలా ఉంది మరి యువత పరంగా చేస్తున్నారు సరైన దిశగా?
అండి క్వాంటమ్ వ్యాలీ పెట్టడం వల్ల యువతకి చాలా మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తాయి, కంపెనీలు తీసుకురావడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వంలో ఈ వైసీపీ ప్రభుత్వం ఆ డిగ్రీలు మంచి మంచిగా ఇంజనీరింగ్ డిగ్రీ డిగ్రీలు చదువుకున్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు ఉద్యోగం ఐదు వేల రూపాయలు జీతం ఇస్తా వాళ్ళకి వాలంటీర్ కింద వాడిందండి. అలాంటి వ్యవస్థ తీసివేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ స్థాయికి వాళ్ళ వాళ్ళ ఉద్యోగానికి వాళ్ళ చదువుకి తగ్గట్టుగా జీతాలు ఇచ్చి మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి యువతకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేదే మన కూటమి ప్రభుత్వం ఆలోచన అండి.
అంటే యువత పరంగా ఏదైతే జాబ్స్ కావాలో ఆ విధంగా ప్రయత్నిస్తుంది యువత.
ఆ ప్రయత్నం జరుగుతుందండి. కూటమి ప్రభుత్వంలో మంచి మంచి కంపెనీలు వస్తాయి, మంచి మంచి జాబులు వస్తాయి. యువత అనేది ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, మన రాజధానిలోనే మంచి మంచి జాబులు చేసుకునే అవకాశం ఉంటుందండి.
మేడం మరి ఏదైతే ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం కానీ లేదా వైసీపీ హయాంలో కొన్ని వేల కోట్లు దోచుకున్నారని చెప్పి మన కల్తీ మద్యం విషయం కానీ చాలా విషయాలు బయటకు వచ్చినాయి. మరి ఇట్లన్నింటి వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు హస్తం ఉందనుకుంటారా ఏంటి మేడం?
ఏమండి, వైసీపీలో అక్రమాలు జరిగినాయి, అన్యాయాలు జరిగినాయి అంటే కారణమే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లేకపోతే వీళ్ళందరూ చేయరు కదండి. ఆయన అండ చూసుకునే వీళ్ళందరూ చేయటం అనమాట. అండి ఒక లడ్డు తయారు చేయడంలో దానికి వాడే నెయ్యి, వాటికి అయ్యే ఖర్చు అదంతా మొత్తం ఆ నిధులన్నీ దుర్వినియోగం చేసినట్టే కదా. వీళ్ళు కల్తీ నెయ్యి, కల్తీ కల్తీ రసాయనాలు వాడటం వల్ల వాడటం మొదలుపెట్టి కేటాయించిన నిధులన్నీ వాళ్ళు వాళ్ళు తీసేసుకుని వాళ్ళు వాళ్ళు వాడుకున్నట్టే కదండి. దీనివల్ల మరి ఎంత ఆదాయం నష్టపోయినట్టండి.
అంటే మరో పక్కన ఆర్కే రోజా కానీ నిన్న జోగి రమేష్ వీడియోలు కూడా బయటకు వచ్చినాయి మేడం. వాళ్ళు మాట్లాడేది ఏంటంటే అసలు మనం చేసిన తప్పు, అసలు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి వెంకన్న స్వామి ఎవరిని వదిలిపెట్టని చెప్పి వాళ్ళు మాట్లాడారు. ఏంటి అసలు దాని పరిణామం ఏంటి అసలు?
తప్పకుండా వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి గారు ఎవరిని వదిలిపెట్టరండి. ఎవరు ఎలా ఏం చేశారో వాళ్ళకి అలాగే చేస్తాడు ఆయన కూడా. అది వాళ్ళు ఏంటో దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా నువ్వు నేను చేసిన తప్పు నువ్వు చేసిన తప్పు అని ఒకళ్ళు ఒకళ్ళు కప్పు పుచ్చుకోవడం, ఒకళ్ళు ఒకళ్ళు వెనకేసుకోవడం తప్ప ఏమి లేదు. ఆవిడ ఏం చేసింది అనేది అందరికీ తెలుసు, ఈయన ఏం చేశాడు అనేది అందరికీ తెలుసు. అందరికీ చేపట్టాక వీళ్ళు జైలుకి వెళ్ళి వస్తున్నారు బయటికి, లేదంటే జైలుకి ఎందుకు వెళ్తారు వీళ్ళు? ప్రజలు ఏంటనేది కూటమి ప్రభుత్వం అనేది ప్రజలందరూ వాళ్ళకే బుద్ధి చెప్తారు. అదంతా చూస్తా ఊరుకోవటమే మనం. ఏంటంటే మాది ఏ తప్పు లేదన్నట్టుగా ఈయన నకిలీ మద్యమే కానీ ఆవిడ కేఎల్కే కేఎల్ ఇండియన్
ఆంధ్ర ఆడుకుందాం ఆంధ్ర.
ఆడుకు ఆడుకుందాం ఆంధ్ర అని చెప్పి వీళ్ళంతా మన రాష్ట్రానికి వచ్చిన నిధులన్నీ ఏం చేశారండి? వీళ్ళన్నీ దుర్వినియోగం చేయటమే కదా. ఎవరు కావాల్సినంత దోచుకున్నారండి వాళ్ళు. వైసీపీ ప్రభుత్వం దోచుకోవడానికే రాజకీయం చేసిందండి. వాళ్ళు వాళ్ళు దోచుకోవడం కోసం వచ్చారు రాజకీయంలోకి, దోచుకున్నారు. ఇప్పుడు వాళ్ళ ఆట అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆట ఆట ఆడేది ఆట చూపిస్తుంది, వాళ్ళ ఆట అనేది ముగిస్తుంది అన్నమాట.
అంటే మేడం ఎంత జరుగుతున్నా సరే వైసీపీ అంటే గత ప్రభుత్వం నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా ప్రజల మన్నన పొందకుండా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కానీ ఆర్కే రోజా కానీ అలా ఎమ్మెల్యేలు అందరూ కూడా అసలు మేము వచ్చాక ఒక్కొక్కరికి మామూలుగా ఉండదు, అసలు సినిమా చూపిస్తాం ఒక్కొక్కరికి, జగన్ టూ పాయింట్ వన్ ఏంటో చూపిస్తాం, రప్ప రప్ప పేకల కోసం అని చెప్పి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఎందుకని అలా ప్రజలు ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు అసలు వాళ్ళు?
అండి నూట యాభై సీ నూట డెబ్బై సీట్ల నుంచి పదిహేడు సీట్లకు వచ్చారంటేనే ఆ సినిమా అయిపోయినట్టు. ఇంకా వాళ్ళు వచ్చి చూపించేది ఏం లేదు, ఇక్కడ చూపించుకోవడానికి కూడా ఎవరు ఖాళీగా లేరు. ఎందుకంటే మాకు రాష్ట్ర అభివృద్ధి కావాలి, మాకు ప్రజలు క్షేమం కావాలి కాబట్టి మేము మా పని మేము చేసుకున్నాం. అలా ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక విమర్శలు చేసుకుంటా ఉంటారు. అలాంటివి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. మాకు కావాల్సింది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కావాలి. మాకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు మాకు రాష్ట్రానికి ఎలా కావాలి, రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందాలి అనేది ఇప్పుడు ఆలోచనలో ఉన్నాం. కానీ వీళ్ళ గురించి మాకు ఆలోచించే టైం లేదు, మాకు కూడా లేదండి. అసలు మూసేసిన పుస్తకం గురించి మేము మాట్లాడదలుచుకోలేదు.
మేడం మరి ఈ రోజున కేంద్ర సమా బడ్జెట్ సమావేశాల విషయంలో కూడా మన రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, వీళ్ళందరూ ఎన్డీఏ కూటమిలో సపోర్ట్గా ఉండి కూడా మన రాష్ట్రానికి ఏమీ చేయలేకపోతున్నారు, నిధులు కూడా ఏం తీసుకురాలేకపోతున్నారు అని చెప్పి వైసీపీ నాయకుల వాదనలు మేడం. అసలు ఏం చెప్తారు మీరు దాని గురించి?
కేంద్ర కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు ఇప్పటి వరకు తొమ్మిది బడ్జెట్ల వరకు మన ఆవిడ వచ్చిన కాడి నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. వాటిలో మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం చాలా కేటాయించడం జరిగింది. అలా వ్యవసాయం గురించి నిధులు ఇవ్వడం జరిగింది. మత్స్యకారులకి వాళ్ళు వాళ్ళకి నిధులు కేటాయించడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్కి అనేది ఎక్కడ లోటు లేదండి. బడ్జెట్ విషయంలో మాత్రం మన ఆంధ్రప్రదేశ్కి అన్యాయం అనేది జరగదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధినే కోరుకుంటుంది, అభివృద్ధి జరుగుద్దండి.
Thank you madam.
Thanks.